చెప్పాలి, అందరూ ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి వచ్చాను. ఈ చాలామంది గ్రూప్ 2కి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారన్నమాట. గ్రూప్ 2కి సెలెక్ట్ అయిన వాళ్ళు మనకి కామెంట్ చేయడం జరిగింది, అన్న ట్రైనింగ్ ఎలాగుంటుంది గ్రూప్ 2కి అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు కదా అన్న, ఈ ఎక్సైజ్ హాయ్ హలో నమస్తే అన్న, నమస్తే కిరణ్. ఈ ఎక్సైజ్ గ్రూప్ 2కి సెలెక్ట్ అయిన తర్వాత వీళ్ళకి ఎటువంటి శిక్షణ ఇస్తారని చెప్పేసి కామెంట్ చేశారు. ఎటువంటి శిక్షణ, ఎటువంటి ట్రైనింగ్ ఉంటుంది ఒకసారి క్లారిటీగా చెప్పాను అని చెప్పేసి అన్నారు. వీడియో చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోతున్నాను, కొంచెం ఖాళీ లేకపోవడం వల్ల చేయలేకపోతున్నాను. కొంచెం బిజీ బిజీ అంటే కొంచెం రెస్ట్ లేకపోవడం వల్ల అది దానివల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఏం చేస్తున్నారు? అది అసలు ఎక్సైజ్ ఎస్ఐ అంటే తెలియాలి. ఎక్సైజ్ అనేది మద్యం, నార్కోటిక్స్ అంటే డ్రగ్స్ అనమాట. నార్కోటిక్స్, డ్రగ్స్, అక్రమ సరఫరా, అక్రమ సరఫరా వంటి విషయాలపై నియంత్రణ చేసేటువంటి ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్. పోలీస్ ఎస్ఐలో పవర్స్ ఉంటాయి, కానీ ఫోకస్ మొత్తం ఎక్సైజ్ యాక్ట్ మీద ఉండాలన్నమాట. Department, state of excise department, Andhra Pradesh and Telangana. Andhra Pradesh and తెలంగాణలో కూడా స్టేట్ వైజ్ రూల్స్ కొంచెం అటు ఇటు చేంజ్ అయినప్పటికీ కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. చిన్ని తెల్లం హాయ్ అన్న, హాయ్ బ్రదర్ అన్న, శాలరీ is చెప్పన్న. దేని గురించి ఏ శాలరీ చెప్పాలి? ఏ శాలరీ చెప్పాలి? భద్రతా account number is empty, members can add ఇటుతో chest. David Bernhard, భద్రతా అకౌంట్ నెంబర్ is ఎంటీయా? నా శాలరీ గురించి చెప్పమంటారా? నా శాలరీయా? ఈ ఎక్సైజ్ గురించి చెప్పుకున్న తర్వాత నా శాలరీ గురించి మాట్లాడదాం. ఎక్సైజ్ ఎస్ఐ ప్రధాన డ్యూటీలు ఏముంటాయంటే ఫీల్డ్ డ్యూటీ. ఈ ఫీల్డ్ డ్యూటీలోకి వచ్చేసి అక్రమ మద్యం తయారీ, అదేవిధంగా అమ్మకాలను అరికట్టడం. అక్రమ మద్యం తయారీ చేస్తారు, అదేవిధంగా అక్రమ మద్యం అనేది అమ్మకాలు చేస్తుంటారు. అటువంటి వాటిని అరికట్టాలి. నాటుసారా అటువంటిది అవన్నీ కూడా అక్రమ మద్యమే కదా. గుడిసెలు అడవుల్లో ఐడి లిక్వర్ రైడ్స్, లైసెన్స్ లేకుండా మద్యం అమ్మే వాళ్ళపై అమ్మే వాళ్ళపై కేసులు. కొన్నిసార్లు ఏమవుతుందంటే సక్రమ మద్యమైనప్పటికీ ఎక్కడ పడితే అక్కడ కిరాణా షాపులో కూడా మద్యం దొరికేస్తుంది. అటువంటివి కూడా అంటే లైసెన్స్ అనేది అవసరం. లైసెన్స్ లేకుండా కూడా చాలామంది నెంబర్ వచ్చిందన్న మెంబర్ యాడ్స్ ఎలా చేస్తారు అన్న. ఇప్పుడు అప్పుడే కాదు మీకు మెంబర్స్ యాడ్ చేసేది ఇంకా కాదు, డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత ప్రజెంట్ మీకు మాత్రమే వర్తిస్తుంది. ఎవరైతే ట్రైనింగ్లో ఉన్నారో మీకు మాత్రమే అది వర్తిస్తుంది. అన్న ట్రైనింగ్ స్టైఫండ్ ఎంత పడుతుంది? ట్రైనింగ్ స్టైఫండ్ అనేది మీ మెస్ కటింగ్స్ ఉంటాయి కదా, మీ మెస్ కటింగ్స్, అదేవిధంగా భద్రతకు సంబంధించి మీకు ఇంకా కటింగ్స్ అది వేస్తారు కదా, హెయిర్ కటింగ్, వాటన్నింటికి కట్ చేసుకుని దోబీ బార్బర్ ఛార్జీలు అవన్నీ కట్ చేసుకుని మీకు ఎంత మిగిలిందో అంత వేసేస్తారన్నమాట. ఎప్పుడు మీకు ఎంత రావాలో అంత వేసేస్తారు. గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రతి పైసా మీకు పడిపోద్ది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా రైడ్స్ అండ్ సీజర్స్, వాహనాలు తనిఖీ చేయడం, అదేవిధంగా అక్రమ మద్యం, డ్రగ్స్, గంజాయి వంటివి సీజ్ చేయడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఎక్సైజ్ యాక్ట్ కింద అనమాట ఇవన్నీ. అది licence shops checking, wine shops, bars తనిఖీ చేయడం, లైసెన్స్ రూల్ ఫాలో అవుతున్నాయా లేదా చూడాలి. లైసెన్స్ రూల్స్ని ఫాలో అవుతున్నాయా లేదా ఏ ఏ వైన్ షాప్స్ కానీ బార్స్ కానీ అవి ఒకటి అనమాట, అది చూస్తారు. కోర్టు వర్క్, కేసులకు సంబంధించిన ఛార్జ్ షీట్లు, కోర్టు అటెండెన్స్, సాక్ష్యాల సమర్పణ. అడ్మినిస్ట్రేటివ్ వర్క్, రికార్డు మెయింటైన్ చేయడం, రిపోర్ట్స్, డైరీ, డైలీ డైరీ అనమాట. జీడీ అంటాం కదా, జీడీ రాయడం ఇవన్నీ చూస్తారనమాట. సీనియర్ ఆఫీసర్స్కి రిపోర్ట్ అవ్వడం, కింద స్థాయి ఉద్యోగుల చేత వాళ్ళ చేత సక్రమంగా విధులను నిర్వర్తించుకోవడం. పవర్స్ ఏముంటాయి? సెర్చ్ చేయడం, అదేవిధంగా అరెస్ట్ చేయడం, సీజ్ చేయడం, ఎక్సైజ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం. కొన్ని సందర్భాల్లో పోలీస్ ఎస్ఐ కంటే ఫీల్డ్ పవర్ ఎక్కువగా ఉంటుంది ఒకసారి. అది అర్హత, ఎలిజిబిలిటీ సాధారణంగా డిగ్రీ, ఏ డిగ్రీ అయినా సరే. వయసు వచ్చేసి ఓసీ అభ్యర్థులకు 18 నుంచి 28 లేదా 30 సంవత్సరాల వరకు ఉంటుందని నోటిఫికేషన్ ఆధారపడి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కొంచెం రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఏజ్లో మినహాయింపులు అనేవి ఉంటాయి. ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ ఏముంటాయి వీళ్ళకి? రాష్ట్రాన్ని బట్టి కొన్ని మారుతుంటాయి. అయినప్పటికీ హైట్ వచ్చేసి 165 ఉండాలి మేలు, ఫీమేల్ వచ్చేసి 152 సెంటీమీటర్స్ ఉండాలన్నమాట. ఎక్సైజ్ ప్యాటర్న్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్, యాటిట్యూడ్, తర్వాత మెయిన్ ఈ విధంగా ఉంటాయన్నమాట. శాలరీ బెనిఫిట్స్ కూడా దగ్గర దగ్గరగా వీళ్ళ శాలరీ ఒక 60,000 వరకు తీసుకుంటారు, 60,000 వరకు తీసుకుంటారు. ప్రమోషన్స్ కూడా తొందరగా వస్తాయన్నమాట. ఫస్ట్ ప్రమోషన్ అనేది 4 నుంచి 5 ఇయర్స్లో వచ్చేస్తుంది. సెకండ్ ప్రమోషన్ ఒక 10 ఇయర్స్ వరకు పట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రమోషన్స్ ఎక్సైజ్ ఎస్ఐ నుంచి ఎక్సైజ్ సిఐ ఆ విధంగా ప్రమోషన్స్, ఇన్స్పెక్టర్ అంటాం కదనమాట, అది అసిస్టెంట్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, ఆ విధంగా ప్రమోషన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ లాభాలు ఏముంటాయంటే power and respect, field work, desk job కాదు అయినప్పటికీ పోలీస్ కంటే వర్క్ ప్రెజర్ కొంచెం తక్కువ ఉంటుంది. పొలిటికల్కి సంబంధించినటువంటి ప్రెజర్ కూడా తక్కువ ఉంటుంది, ఒత్తిడి తక్కువ ఉంటాయి. మంచి ప్రమోషన్స్కి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ కన్వెంట్ ఉంటుంది, మంచి శాలరీ ఉంటుంది, హ్యాపీగా బ్రతకడానికి సరిపోయే శాలరీ. ఒక్కోసారి ఎలా ఉంటాయంటే నైట్ డ్యూటీలు ఉంటాయి, రైడ్ సమయంలో కొంచెం రిస్క్ ఉండొచ్చు, రిమోట్ ఏరియాలో పోస్టింగ్స్ ఉండొచ్చు. అది ఇది ఎవరికంటే యూనిఫామ్ జాబ్ కావాలనుకుంటారు కొంతమంది, ఫ్యాషన్ ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు రన్నింగ్స్, ఈవెంట్స్ అవి చేయలేరు కదా. అంటే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ట్రైనింగ్ ముందు ఏముండదు, కానీ ట్రైనింగ్ ఆ టైంలో అనమాట. ఓకేనా? ఇంకా చెప్పాలి. ట్రైనింగ్ అదే ఒక 6 మంత్, 6 మంత్స్ ఉండొచ్చు. ఒకసారి ఒక్కో స్టేట్లో 9 మంత్స్ కూడా ఉంటుందంట. 6 మంత్స్ ఉంటుంది, కొన్నిసార్లు ఒక సంవత్సరం కూడా ఉండొచ్చు అన్నారు. ట్రైనింగ్లో ఏం నేర్పిస్తారంటే లా అండ్ థియరీ. అందులో ఎక్సైజ్ యాక్ట్ అంటే ఏంటి, NDPS act, IPC, CrPC basics, evidence act, excise rules, procedures ఎలా ఉండాలి, కేస్ డైరీ, అదేవిధంగా ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా ట్రైనింగ్లో నేర్పించడం జరుగుతుంది. ఇంకా ఫిజికల్ ట్రైనింగ్ ఫ్రీ ఉంటుంది. డైలీ డైలీ డ్రిల్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది, ఫిట్నెస్ ఉంటుంది, స్టామినా ఉంటుంది, ఎక్సర్సైజులు ఉంటాయి, ఫీల్డ్ ఫిట్నెస్, రైడ్స్ కోసం ఉంటాయి. పోలీస్ ట్రైనింగ్ చాలా హార్డ్ కాదు, కానీ అయినప్పటికీ కూడా వీళ్ళకి నేర్పించాలి కాబట్టి నేర్పిస్తారన్నమాట. వెపన్ సెక్యూరిటీ, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అనమాట. సెల్ఫ్ డిఫెన్స్ కోసం వెపన్ సెక్యూరిటీ, వెపన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ నేర్పిస్తారు. అదేవిధంగా బాటన్, లాఠీ హ్యాండ్లింగ్ అది అన్నీ కూడా, ఆర్మ్స్ అవేర్నెస్, కొన్ని రాష్ట్రాల్లో ఫైరింగ్ ప్రాక్టీస్ కూడా ఉందంట. ఫీల్డ్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే రైడ్స్ ఎలా చేయాలి, సెర్చ్ ఎలా చేయాలి, సీజ్ ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అదే ఉంటుంది. పంచనామా తయారీ, పంచనామా ఎలా తయారు చేయాలి, లిక్కర్ ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి, అది శాంపిల్స్, సీలింగు, ఫార్వర్డింగ్, ఇది నేర్పించడం జరుగుతుంటుంది ఫీల్డ్. ఇంకా ఆఫీస్ అండ్ ప్లస్ ఫీల్డ్ ఏముంటుందంటే వైన్ షాప్స్ ఇన్స్పెక్షన్ కానీ, చెక్ పోస్ట్కి సంబంధించింది కానీ, డిస్ట్రైస్, అదేవిధంగా కోర్టు అటాచ్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. ట్రైనింగ్లో ఎగ్జామ్స్ ఉంటాయా? అవును, రిటన్ ఎగ్జామ్ కూడా ఉంటుంది అనమాట. ఎక్సైజ్ యాక్ట్స్ మీద కానీ, ప్రొసీజర్స్ కానీ, కేసు లాస్ గురించి కానీ ఉంటుంది అనమాట. ప్రాక్టికల్ టెస్ట్లో రైడ్ డెమో ఉంటుంది, డాక్యుమెంటేషన్ ఉంటుంది, పీటీ అసెస్మెంట్ ఉంటుంది. డైలీ రొటీన్ చూస్తే ఉదయం పీటీ ఉంటుంది, క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుంది, మధ్యాహ్నం లా క్లాసెస్, సాయంత్రం డ్రిల్ ప్రాక్టీస్. డిసిప్లిన్ ఎలా ఉంటుందంటే సెమీ పోలీస్ డిసిప్లిన్ ఉంటుంది. పోలీస్ అకాడమీలో కఠినంగా అయితే ఉండదు, కానీ టైం పంక్చువాలిటీ అనేది కావాలి, యూనిఫామ్ అనేది ఉంటుంది, పరేడ్ రూల్స్ తప్పనిసరిగా ఉండాలి. ఎన్ని గంటలకి రావాలంటే అన్ని గంటలకు వీళ్ళు గ్రౌండ్కి అనేది రావాల్సి ఉంటుంది. ట్రైనింగ్ సమయంలో జీతం, ఫుల్ శాలరీ అనేది ఉంటుంది. డిఏ లీవ్స్ ఫెసిలిటీ, హాస్టల్ సదుపాయం, మెస్, వీక్లీ ఆఫ్, సాధారణంగా సండే, ఫెస్టివల్ లీవ్స్ ఇటువంటివి ఉంటాయి. ట్రైనింగ్లో ఛాలెంజెస్, మొదట ఫిట్నెస్ అడ్జస్ట్ కావాలి, లా సబ్జెక్ట్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి, స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది అవసరం అన్నమాట. స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎలా అయినా సివిల్ are APSP కొట్టాలన్న. ఓకే కిరణ్, ఆ విధంగా మీరు ప్లాన్ చేయండి. సిలబస్ని అది బాగా స్టడీ చేయండి. పక్కాగా మీరు 6 అవర్స్ నుంచి 8 అవర్స్ వరకు చదవండి. అంతకుముందు సక్సెస్ అయిన వాళ్ళు స్టోరీస్ కూడా చూడండి, ఓల్డ్ పేపర్స్ కూడా చూడండి. ఎక్కువ అర్థమెటిక్ రీజనింగ్ మీద, కరెంట్ అఫైర్స్, ఇంగ్లీష్ మీద దృష్టి పెట్టండి. అదొకటి.
ఇక నా జీతం గురించి అడిగారు మీరు, నా శాలరీ గురించి అడిగారు. ఎవరు అడిగారో తెలియదు కానీ నా గురించి అడిగారు. ఎక్సైజ్ వీడియోలో చెయ్యమన్నా కదా నేను, <laughs> ఎక్సైజ్ వీడియో చెయ్యమన్నా కదా నేనే. ఓకే ఎంఎస్టీ, దానికి సంబంధించిన ఎక్సైజ్ వీడియో ఒకటి చేశాను, ఎక్సైజ్ వీడియో కూడా చేశాను ఒకటి. ఇందులో లైవ్లో కూడా వివరిస్తే బాగుంటుంది అని చెప్పేసి వివరిస్తాను అనమాట. ఓకేనా? ఇక నా శాలరీ అడిగారు. మన శాలరీకి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి చూద్దాం. మన శాలరీ చెప్పాను. శాలరీ కాడికి వెళ్తున్నాను. Wait wait. మన శాలరీ, ఇక మన శాలరీ వస్తే మొన్న నా పే స్లిప్ తీస్తాను అన్నమాట. ఇక నా శాలరీ చెప్పగలుగుతాను ప్రజెంట్ వచ్చేసి. అదేవిధంగా మొన్న apsp RSI salary కూడా చెప్పాను, అది మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ఇక నా శాలరీ వచ్చేసి మీరు అడిగారు. సాధారణంగా పే స్లిప్స్లో ఏముంటాయంటే బేసిక్ ఉంటుంది, డిఏ ఉంటుంది. Basic, DA, HRA, additional HRA, RA risk allowance, kit maintenance allowance. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నా బేసిక్ చాలాసార్లు చెప్పాను, అయినప్పుడు మీరు అడిగారు కాబట్టి ఈ నెల అంటే నెల ఏది ఇది? జనవరి నెల చెప్తాను, జనవరి నెల చెప్తాను. ఫిబ్రవరి ఇంకా రాదు కాబట్టి జనవరి నెల బేసిక్ వచ్చేసి 39,800. బేసిక్ వచ్చేసి 39,800. డిఏ వచ్చేసి 14,849 రూపాయలు. హెచ్ఆర్ఏ వచ్చేసి 6,368 రూపాయలు. హెచ్ఆర్ఏ వచ్చేసి 6,368. అడిషనల్ హెచ్ఆర్ఏ వచ్చేసి 2,000 ఉంది. ఆర్ఏ వచ్చి 225. రిస్క్ అలవెన్స్ వచ్చేసి, కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చేసి 150 రూపాయలు. టోటల్గా నాకు వచ్చేటువంటి ఈ గ్రాస్ శాలరీ ఏదైతే ఉందో ఈ గ్రాస్ శాలరీ 63,392 రూపాయలు. 63,392 రూపాయలు నాకు వస్తుందన్నమాట. ఇందులో గవర్నమెంట్ డిడక్షన్స్ ఏముంటాయి? Government deductions, wow, very very rich boy, okay thank you. ఇందులో గవర్నమెంట్ డిడక్షన్స్ ఏముంటాయి? గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చేసి సిపిఎస్ ఫండ్, సిపిఎస్కి సంబంధించి 5,465 రూపాయలు మన దగ్గర కట్ అవుతే 5,465 రూపాయలు గవర్నమెంట్ కూడా వేస్తారన్నమాట. ఓకేనా? వా ఓకే రన్ను. ఏపీజీఎల్ఐ వచ్చేసి నాకు 1,300 రూపాయలు కట్ అవుతుంది. జిఐఎస్ గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ వచ్చేసి 30 రూపాయలు. ప్రొఫెషనల్ ట్యాక్స్ వచ్చేసి ఒక 200. అంటే గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చేసి 6,995 రూపాయలు తీసేస్తే ఇక నెట్ పే వచ్చేసి 56,397 రూపాయలు వస్తుందన్నమాట. 56,397. ఈ వీడియోలో నేను మీకు చెప్తాను అనమాట. ఇంకా నాన్ గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చేసి భద్రత, ఈ భద్రతా సభ్యత్వం ఉంది కాబట్టి మనకి 1000 రూపీస్ అవుతుంది. ఆరోగ్య భద్రత 135 రూపాయలు ఆరోగ్య భద్రత కటింగ్ ఉంది. ఎల్ఐసి ఉంది నాకు పర్సనల్గా 3,407 రూపాయలు ఎల్ఐసి ఉంది. ఇంకా ఫండ్స్ ఉంటాయి కొన్ని బెటాలియన్కి సంబంధించిన ఫండ్స్, అవి ఒక 157 రూపాయలు అది ఉంది. నాకు వెల్ఫేర్ లోన్ ఉంది, వెల్ఫేర్ లోన్ ఒకటి తీసుకున్నాను. ఆ వెల్ఫేర్ లోన్కి కటింగ్ వచ్చేసి ఒక 4,000. ఇంకా అదర్స్ ఈ మెస్ అవన్నీ అదర్స్ ఉన్నాయి, అవి 1,421. టోటల్ నాన్ గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చేసి 10,090 రూపాయలు అయింది. ఇక హోమ్ శాలరీ అంటే మన అకౌంట్లో మన చేతికి వచ్చేది అనమాట. మన చేతికి అంటే నా చేతికి వచ్చేది ఎంత అంటే 46,307 రూపాయలు అవుతుంది అనమాట. ఇందులో మళ్ళీ ఈ బెటాలియన్కి సంబంధించిన కటింగ్స్ ఉంటాయి. అది బార్బర్ ఛార్జ్ ఒక 75 రూపాయలని, బెటాలియన్ ఫండ్ 3 రూపాయలని, దోబీ ఛార్జెస్ ఒక 1000 రూపాయలని, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఫండ్ అని చెప్పేసి ఒక 50 రూపాయలు, లైబ్రరీకి సంబంధించిన కటింగ్స్ అని ఒక 4 రూపాయలు, ఇక మెస్ ఛార్జెస్ ఉంటాయి ఇక్కడ మనకి 1,246 రూపాయలు, స్పోర్ట్స్ ఫండ్ వచ్చేసి 20 రూపాయలు, వీడియో ఫండ్ వచ్చేసి ఒక 50 రూపాయలు. ఇవన్నీ పోగా మనకు వచ్చినటువంటి చేతికి నా జీతం, నాకు వచ్చినటువంటి జీతం ఎంత అంటే 46,307 రూపాయలు అయితే రావడం జరిగింది. అది ఇందులో మళ్ళీ నాకు బ్యాంక్ పర్సనల్ లోన్ ఉంటుంది కాబట్టి ఆ బ్యాంక్ పర్సనల్ లోన్ కూడా కటింగ్ అనేది అవుతుంది అనమాట. ఇది నాకు వచ్చేటువంటి హోమ్ శాలరీ, మొత్తం టోటల్ శాలరీ పేసిప్కి సంబంధించినటువంటి వివరాలు. ఇది కూడా మీకు యూజ్ అవుతుంది. మీకు కూడా అటువంటి సేమ్ మనకి ఎన్ని వచ్చాయో అటువంటివి కూడా మీకు కూడా వస్తాయి. అంత రాకపోవచ్చు కానీ ఆ విధంగా కటింగ్స్ ఉంటాయని నేను చెప్పేది అది. ఇక ఇంకేం కావాలి? ప్రజెంట్ ఆర్ఎస్ఐ గారు, apsp RSI గారు శాలరీ చెప్పాను. అయినప్పటికీ లైవ్లో కూడా చెప్తాను అది ఒకసారి మీకు. ఎవరైనా మిస్ అవి చూడలేని వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎన్ని ఇయర్స్ వచ్చా జాబ్ వచ్చి మీకు 14 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 14 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 15వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ట్రైనింగ్తో కలుపుకుంటే 16, ట్రైనింగ్తో కలుపుకుంటే 16 సంవత్సరాలు. ట్రైనింగ్ మనకి కలవదు కదా, సర్వీస్లో ట్రైనింగ్ అనేది కలవదు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ చేస్తున్నారో ఆ ట్రైనింగ్ చేసే వాళ్ళు కూడా ట్రైనింగ్ అనేది కలవదు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక ఎస్ఐ కానీ ఏఆర్లో ఆర్ఎస్ఐ కానీ, ఏపీఎస్పీలో ఆర్ఎస్ఐ కానీ ఎంత ఉంటుంది శాలరీ అంటే చూసుకుంటే బేసిక్ పే, వీళ్ళకి బేసిక్ పే వచ్చేసి 44,570 రూపాయలు ప్రజెంట్ అందుకుంటున్నారు వీళ్ళు. ప్రజెంట్ అందుకుంటున్నారు. ప్రజెంట్ పేసిప్ కోసం చెప్తున్నమాట 44,570 రూపాయలు. మళ్ళీ ఎస్ఐకి ఎంత వస్తుందని అని అడగకూడదు మీరు, ఓకేనా. తర్వాత డిఏ, వీళ్ళకి డిఏ వచ్చేసి అన్న డిగ్రీ స్టూడెంట్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చెప్పన్న, ఓకేనా. అది డిఏ వచ్చేసి 16,629 రూపాయలు ఎస్ఐ గారికి సంబంధించింది అది. తర్వాత హౌస్ రెంట్ వచ్చేసి 7131, 7,131 రూపాయలు. అదేవిధంగా అడిషనల్ హెచ్ఆర్ఏ వచ్చేసి ఒక 2,000. తర్వాత కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చేసి 150 రూపాయలు. రిస్క్ అలవెన్స్ వచ్చేసి 325 రూపాయలు. టోటల్గా 70,805 రూపాయలు వస్తుందండి.
70,805 రూపాయలు. కొంచెం అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే కొంతమందికి సిటీ అలవెన్స్ ఉంటాయి. ఆ సిటీ అలవెన్స్ కాకుండా చెప్తున్నాం. ఇక డిడక్షన్స్ వచ్చేసి ఏముంటాయి ఎస్ఐ గారి కంటే ఏపీజీఎల్ఐసి 1300 అవుతుంది, జిఐఎస్ 60, మనం 30 రూపాయలు పీసీకి అయితే వీళ్ళకి 60 రూపాయలు అవుతుంది అనమాట. ఇదొకటి. ప్రొఫెషనల్ ట్యాక్స్ వచ్చి 200 అవుతుంది. సిపిఎస్ వచ్చేసి 6,120 రూపాయలు. నాన్ గవర్నమెంట్ డిడక్షన్స్ వచ్చేసి 2352 రూపాయలు. టోటల్ డిడక్షన్స్ వచ్చేసి 1032 రూపాయలు కటింగ్ పోగా, హాయ్ బ్రదర్ హాయ్, పోగా వీళ్ళకి నెట్గా చేతికి అంటే చేతికి వచ్చేటువంటిది ఎంతంటే 60,773 రూపాయలు ఎస్ఐ గారికి చేతికి వస్తుందండి. కాబట్టి చాలామంది కాబోయే ఎస్ఐలు, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు మీలో చాలామంది. మీరందరూ కూడా ప్రిపరేషన్ చేసేటప్పటికి అప్పటికి డిఏలు పెరుగుతాయి, మళ్ళీ అప్పటికి పిఆర్సీ అనేది వస్తుంది, మళ్ళీ పే స్కేల్ అనేది మారుతుంది కూడానే. కాబట్టి ఇప్పుడు ప్రజెంటే 60,700, 60,000 వేసుకోండి కొన్ని అట్ట 60,000 అందుకుంటున్నారు ప్రజెంట్. కాబట్టి రాబోయే రోజుల్లో 70,000 పైనే జీతాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది ఈ విధంగా జీతాలకు సంబంధించి శాలరీస్కి సంబంధించి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ వీడియోలో మనం ఏం చెప్పుకున్నామంటే ఎక్సైజ్ ఎస్ఐ గారికి సంబంధించినటువంటి డ్యూటీస్ ఎలాగ ఉంటాయి, ట్రైనింగ్ ఎలాగ ఉంటుందో చెప్పుకున్నాం. అదేవిధంగా నాకు సంబంధించినటువంటి పేసిప్కి సంబంధించిన శాలరీ వివరాలు తెలుసుకున్నాం. అదేవిధంగా ఒక ఆర్ఎస్ఐ గారు లేదా ఏఆర్లో ఆర్ఎస్ఐ గారు లేదా ఎస్ఐ గారికి శాలరీ ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మీరు మీ ప్లానింగ్ దాన్ని బట్టి ఉండాలి. కానిస్టేబుల్ కాబట్టి నేను ఒక 15 ఇయర్స్ లేదా 14 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేసుకున్నప్పుడు నాకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 63,000 వస్తుంది. అదే ఎస్ఐ గారు ఫస్ట్ టైం సెలెక్ట్ అయినటువంటి ఎస్ఐ గారు నాకంటే ఎక్కువ జీతం తీసుకుంటారు, ర్యాంక్ ఎక్కువ కదా కాబట్టి మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. ఏపీ గ్రూప్ 2లో సీనియర్ ఆడిటర్ బేసిక్ 34,000 ఉంది ప్రజెంట్. శాలరీ ఎంత వస్తుంది సార్? అంటే దాని మీద 37% డిఏ ఉంటుంది, దాని మీద హెచ్ఆర్ఏలు, అడిషనల్ హెచ్ఆర్ఏ అవి ఉంటాయి అన్నమాట. Thank you brother for your information. Thank you, thank you. Pavan Janasena, okay brother, hi. అది ఆ 34,000 ఉంటుంది కదా, దాని మీద వచ్చేసి డిఏ ఉంటుంది, దాని మీద వచ్చేసి హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏలు ఉంటాయి అన్నమాట. త్వరలో గ్రూప్స్ మళ్ళీ వస్తాయి. గ్రూప్ 1కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, గ్రూప్ 2కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, ఇటు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, అటు పోలీసుకి సంబంధించి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్కి సంబంధించి కానీ, పంచాయతీరాజ్ శాఖలో కానీ రకరకాల నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయని చెప్పేసి టోటల్గా చూసుకుంటే 99,000 అంటే 1,00,000 వేకెన్సీస్, thank you, 1,00,000 vacancies అనేవి ఉన్నాయని చెప్పేసి దానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ అనేది త్వరలోనే విడుదల చేస్తారని చెప్పేసి చాలా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి, న్యూస్ పేపర్లో కూడా చక్కర్లు కొడుతున్నాయి. అటు రీతిగానే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా ప్రిపరేషన్ చేయాలని మనం పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది మనకు కాల్ చేసి కొంతమంది ఇన్స్టిట్యూట్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ కోచింగ్కి పంపించడం జరిగింది. కోచింగ్ అవసరమా అని చాలామంది అడుగుతున్నారు. మంచి డెడికేషన్ ఉండి ప్రిపరేషన్ చేసే వాళ్ళకి అవసరం లేదు, కానీ గురువు అవసరం అండి, ఏదేమైనా కానీ శిక్షణ అవసరం. శిక్షణ అవసరం. మనం ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ నడిపించే ఒక త్రోవ, వే, దాని సిలబస్, ఒక ప్రణాళిక అవన్నీ పక్కాగా అమలు చేయాలంటే శిక్షణ అనేది అవసరమని చెప్పక తప్పదనమాట. ఖచ్చితంగా మనం ఇంటికాడ ఉంటే రకరకాల పనులు పెట్టుకుంటాం. అవన్నీ కాకుండా ఖచ్చితంగా కోచింగ్ వెళ్ళినోడు ఏం చేస్తారంటే దాని మీదే దృష్టి పెడతారు. ఒక 6 నెలలు నుంచి ఒక 8 నెలలు దృష్టి పెడితే దృష్టి పెట్టాలి, ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉండాలి. మనం దృష్టి అలాగ ఉండాలి, ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అది ఇంకా ఏమన్నా మీకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, అవి కూడా క్లియర్ చేసేసి లైవ్ అనేది ఇంకా క్లోజ్ చేసుకుందాం. లైవ్ కూడా క్లోజ్ చేసుకుందాం. ఇంకా ఇది చాలా యూజ్ఫుల్ అనమాట. ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాను నేను. ఈ వీడియోలో చాలా యూజ్ఫుల్ విషయాలు చెప్పాను, మీ అందరికి ఉపయోగపడుతుంది. నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు బ్రో? దేనికి సంబంధించిన నోటిఫికేషన్? మన కానిస్టేబుల్కి సంబంధించా? కానిస్టేబుల్ నేనైతే జూలై తర్వాత ఉంటుంది అనుకుంటున్నాను, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వస్తుంది అనుకుంటున్నాను అనమాట. ఇప్పటికే చాలా వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పటికే చాలా రిటైర్మెంట్లు అవ్వాయి. పదే పదే ఇప్పటికి కూడా చెప్తున్నాను, చాలా వేకెన్సీస్ ఉన్నాయి, చాలామంది రిటైర్మెంట్లు అవుతున్నారు, చాలామంది ప్రమోషన్ అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది అవసరం. వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వేకెన్సీస్ని బట్టి తీస్తాడు. ఖచ్చితంగా చాలామంది 6000 రెండు నోటిఫికేషన్ కింద తీస్తాడని చెప్పేసి ఎవరో కామెంట్ చేశారు. 6000 రెండు నోటిఫికేషన్ కాదు, గత నోటిఫికేషన్ కంటే the best ఇవ్వాలని ఎవరైనా అనుకుంటారు. ఖచ్చితంగా బెస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను అనుకునేది ఏంటంటే 7000 చిల్లర నోటిఫికేషన్ రావచ్చు అని అనుకుంటున్నాను. Will be sure. Yes, ఖచ్చితంగా నేనైతే అనుకుంటున్నాను 7000 చిల్లర నోటిఫికేషన్ అనేది రావచ్చు. మనం చూసుకుంటేనే 11,639 వేకెన్సీస్ అని చెప్పారు కదా ఆర్థిక శాఖ ఆమోదానికి పంపినట్టు. అదేవిధంగా తెలంగాణ గురించి కూడా మనకు చాలామంది కామెంట్ చేస్తున్నారు. తెలంగాణ గురించి కూడా మీకు ఖచ్చితంగా ఒక 14,000 నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయని చెప్పేసి ఇప్పటికే వాటికి సంబంధించిన ఆర్థిక శాఖ ఆమోదానికి అయితే పంపడం జరిగింది. అక్కడైతే 3 ఈవెంట్స్ ఉన్నాయని చెప్పుకున్నాం. ప్రిలిమ్స్ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయని చెప్పుకున్నాం. 5 క్వశ్చన్స్కి ఒక మార్క్ పోద్దని చెప్పుకున్నాం అంట. 5 క్వశ్చన్స్కి ఒక మార్కు తెలంగాణలో అయితే పోతుంది. అక్కడైతే నెగిటివ్ ఉన్నాయి. అక్కడ క్వాలిఫై వచ్చేసి అక్కడ ఎటువంటి రిజర్వేషన్స్ కాదు, కానీ ప్రిలిమ్స్లో అందరికీ కూడా 30% అంటే 200 మార్క్స్కి 60 మార్క్స్ అనేవి రావాలని చెప్పుకున్నాం. అక్కడ 1600 మీటర్స్కి ఈవెంట్స్కి మార్క్స్ ఈవెంట్స్ మార్క్స్ అనేది కాల్కులేట్ చేస్తారనుకున్నాం. అక్కడ 1600 మీటర్స్లో ఎవరు మెరిట్ వేస్తారో వాళ్ళకి 100 మార్కులు జరుగుతుంది అనుకున్నాం. ఇక లాంగ్ జంప్ కానీ షార్ట్ పుట్ కానీ క్వాలిఫై అయితే సరిపోతుంది. కంపల్సరీగా 3 ఈవెంట్స్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే క్వాలిఫై అవ్వాలి. నాన్ లోకల్లో కూడా చాలామంది అప్లై చేసుకోవచ్చు, ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 5% కోటా నాన్ లోకల్ కోటా అనేది ఉంటుంది, అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు అని అడగండి, ఓకేనా? Hello, I am writing to you about the police communication department syllabus. Please check the extract website and make sure it is correct.
అది. ఇంకా ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే చెప్పండి. ప్రిలిమ్స్ ఎంత ఇంపార్టెంటో ఈవెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఫస్ట్ అయితే ప్రిలిమ్స్ మీద దృష్టి పెట్టండి. ఈవెంట్స్కి లైట్ వాకింగ్, జాగింగ్ చేయండి. తెలంగాణకు వచ్చి అతి కష్టం ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా నాకు తెలిసి లాంగ్ జంపే. లాంగ్ జంప్ క్వాలిఫై అవ్వాలి. లాంగ్ జంప్లోనే ఆల్మోస్ట్ చాలామంది అక్కడే ఎగిరిపోతారు. కాబట్టి లాంగ్ జంపు ప్రాక్టీస్ చేయండి. ఇక ఏపీలో వచ్చేసి ఈజీయే కొంచెం. తెలంగాణ ఈవెంట్స్తో పోల్చుకుంటే ఏపీ ఈవెంట్స్ ఈజీయే. ఎందుకంటే ఇక్కడ మనకు 1600 మీటర్స్ 8 మినిట్స్ ఇచ్చారు. అక్కడ 7.15 సెకండ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకు వచ్చేసి 100 మీటర్స్ 15 సెకండ్స్కి వేయాలి. అదేవిధంగా లాంగ్ జంప్ కూడా మనకి 3.80 మీటర్స్. అక్కడ 4 మీటర్స్ అనేవి క్రాక్ చేయాలి. అక్కడ 4 మీటర్స్ దూకాలి అక్కడ కదా. అక్కడతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం ఈజీ అనే చెప్పుకోవాలి. అది. ఇంకా ఈసారి ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్ అనమాట. చూడండి కంపల్సరీగా మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, యూజ్ఫుల్ అవుతుంది. యాక్చువల్గా నైట్ చేద్దాం అనుకున్నాను, నైట్ అయితే కుదరతలేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలామంది మనకు సంబంధించిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కాబట్టి అప్పుడు కుదరతలేదు. కాబట్టి ఈ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ కొట్టేస్తే అయిపోద్దని చెప్పేసి ఈసారి.